సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం గజ్వేల్ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకరణ మహోత్సవంలో రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రోడ్డు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్, అటవీ పర్యావరణం మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖలు ముఖ్య అతిథులుగా పాల్గొని ర్యాలీగా మార్కెట్ కేంద్రానికి చేరుకున్నారు. మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన ప్రారంభించి అనంతరం chairman Narender Reddy, vice chairman Sardar Khan మరియు పాలక సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
అటుపోయి ఇటుపోయి హైడ్రా అంటాడు, అటుపోయి ఇటుపోయి మూసి అంటాడు. అరే బాబు, మూసి గురించి నీకు తెలియదు ఏమున్నది? చేసిందంతా నువ్వే చేసి ఈరోజు కాంగ్రెస్ మీద నెట్టి మూసి మూసి అని చెప్పి మూసి నిర్వాసితులను ఈరోజు ఎందుకు నువ్వు రెచ్చగొడతా ఉన్నావు అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. సరైన కారణాలు చూపెట్టండి. ప్రభుత్వం ఏదైనా పని చేయకపోతే ఈ పని చెయ్యట్లేదు, ఇది చేసే అవకాశం ఉన్నది, ప్రజలకు మేలు చేసే జరుగుతుంది అని సూచనలు ఇవ్వండి. అంతేకాని ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ఇబ్బంది కలిగే విధంగా అడ్డుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా.
రైతు బంధులు ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వాలు, అన్ని కార్యక్రమాలను మోసం చేసి రైతులు బజార్లు వేసినటువంటి పార్టీలు ఈ రోజు బజార్కి ఎక్కి మాట్లాడితే రైతులు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా మీకు ఇచ్చినటువంటి మాటలు నిలుపుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ మార్కెట్ కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమున్నా నరేందర్ రెడ్డి గారు, సర్దార్ ఖాన్ గారు చెప్పినవన్నీ కూడా చేసి పెడతానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ రోజు గజ్వేల్ మార్కెట్ కమిటీ సమావేశానికి నాకు అవకాశం ఇచ్చి నా యొక్క